జై శ్రీరామ్ అండి. కృష్ణం వందే జగద్గురు. ఓం మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారములండి. మొన్న వీడియోలో నేను భగవద్గీత చదవటం వల్ల నాకు ఏమి దొరికింది, నాకు ఏం జరిగింది అనేది చెబుతాను అన్నాను. అది ఎప్పుడూ నేను స్వామి సేవ గురించే ఆలోచిస్తూ, స్వామి సేవలోనే ఉంటూ, స్వామి పూజలోనే తరిస్తూ, స్వామి నామాన్నే భజిస్తూ ఇలా భగవద్గీత, రామాయణము, యోగవాసిష్టము, భాగవతము ఇలా పుణ్య గ్రంథాలన్నీ పఠనం చేస్తూ ఎంతో కొంత జ్ఞానం వైపు అడుగులు వేస్తూ స్వామిలోనే ఉండాలి అని నేను చేస్తూ ఉంటే అనుకోకుండా ఓ రోజు నాకు ఒక అవమానకరమైన సంఘటన జరిగింది. అది నాకు ఎంతో అపకీర్తిని తెచ్చిపెట్టేదిలా అనిపించి నేను చాలా బాధతో స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి ముందే కూర్చొని, ఏమిటి స్వామి, నా పొరపాటు లేదు, నా తప్పు లేదు, ఇందులో ఏ దోషము నాది లేదు, నాకు ఎందుకు ఇలాంటి అవమానం జరిగింది, ఎందుకు ఇలా అపకీర్తి వచ్చింది, అపకీర్తి గౌరవప్రదమైన వాడికి అపకీర్తి మరణంతో సమానమని నీవు భగవద్గీతలో చెప్పావు కదా అని ఎంతో కుమిలిపోయాను. కానీ భగవద్గీతలో స్వామి అర్జునుడు తన స్వధర్మాన్ని, అంటే నేను యుద్ధం చేయను, క్షత్రియుడు యుద్ధం ఏదైతే చేయాలో యుద్ధము చెయ్యను అని తన స్వధర్మాన్ని చేయను అన్నందుకు అపకీర్తి వస్తుంది అని స్వామి యుద్ధానికి ప్రేరేపించాడు. కానీ ఇది నేను అనుకునే అపకీర్తి ఈ దేహానికి ఈ శరీరానికి అని నాకు తర్వాత అనిపించింది. అయితే ఇలా నా చిన్నతనంలో భగవద్గీత చదవటం వల్ల ఇలా ఎందరో మహాత్ములు, గాంధీ మహాత్ములు కానీ, వివేకానందుల వారు కానీ, ఇంకా ఎంతోమంది మహానుభావులు వారి జీవితంలో జరిగే ఏ సమస్యకైనా సరే భగవద్గీతలో చేయి పెట్టి తీస్తే వచ్చే ఒక పేజీలో శ్లోకం ఆ సమస్యకు సొల్యూషన్ చూపిస్తుంది అని అనటం నేను నా చిన్నతనంలో విని ఉన్నాను. ఇలా ఎప్పుడూ ఈ చాలా రోజుల నుంచి భగవద్గీత చదువుతున్నా నాకు అలాంటి ఆలోచన రాలేదు. కానీ మొన్న ఏదో అవమానం జరిగింది, అపకీర్తి జరిగింది అని నేను బాధపడి కుమిలిపోయే టైంలో ఈ బాధని అపకీర్తిని నేను ఓర్చుకోలేను స్వామి అని స్వామి దగ్గరే కుమిలిపోతూ నేను భగవద్గీతను పట్టుకొని అందులో చేయి పెట్టి ఓ శ్లోకం, ఓ పేజీ తీశాను. అందులో వచ్చిన శ్లోకం ఏంటంటే నాకు సాంఖ్యయోగంలో 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 57వ శ్లోకము. అదే ఎస్సర్వత్రా న విస్నేహ తత్తత్ పురాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి న శోచతి నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అంటే ఈ శ్లోకంలో స్వామి ఏంటంటే నీకు ప్రియమైనవి సంభవించినప్పుడు సంతోషపడొద్దు, అప్రియమైనవి సంభవించినప్పుడు విచారించకు, అలాగే ఈ దేహం కానీ బంధువులు కానీ ఈ అన్నిటి మీద కూడా నీకు వ్యామోహం వద్దు అని ఈ శ్లోకంలో మనకి వీటినన్నిటినీ జయించిన వాడే స్థిరమైన చిత్తము కలవాడు, స్థితప్రజ్ఞుడు, జ్ఞాని అని ఈ శ్లోకంలో చెప్తాడు.
జ్ఞాని.
ఈ శ్లోకం నాకు ఎందుకు వచ్చిందని నేను కొంచెంసేపు ఆలోచించిన తర్వాత స్వామి నాకు ఏం చెప్పాడు అనిపించిందంటే, నువ్వు ఏదైతే అవమానము అపకీర్తి అని బాధపడుతున్నావో అది ఈ శరీరానికి కానీ ఈ దేహానికి ఈ ఆత్మకు కాదు.
అని స్వామి నన్ను ఆత్మజ్ఞానం వైపు పంపిస్తున్నట్టు అనిపించింది. ఇవన్నీ కూడా ఈ శరీరానికి వచ్చిపోయే ధర్మాలే తప్ప ఆత్మకు ఏమేమి అంటవు అని నన్ను ఆత్మజ్ఞానం వైపు ప్రేరేపిస్తూ స్వామి నాకు నా సమస్యకు అప్పుడు నేనున్న బాధలో నాకు సొల్యూషన్ దొరికినట్లు స్వామి నాకు సొల్యూషన్ ఇచ్చినట్టు అనిపించింది. ఇలా స్వామి కాక ఎవరండి మనం బాధలో కృంగిపోతూ ఉన్నప్పుడు ఇంతగా ధైర్యం చెప్పేది స్వామి కాక, ఈ భగవద్గీత మహాగ్రంథము కాక ఇంకేముంటుందండి. అందుకే భగవద్గీత చదివి మన జీవితంలో ఎదురు అయ్యే అన్ని సమస్యల నుంచి బయటపడదాము, భగవద్గీత నేర్చుకుందాము, ఆచరణలో పెట్టే ప్రయత్నము చేద్దాము. కృష్ణార్పణం.